మన హిందూ ధర్మము బహు సనాతనమైనది. ఆ హిందూ ధర్మములో సృష్టి ఆరంభము నుంచి ఈ ధర్మం పుట్టిందని చెప్పేసి పెద్దల తాలూకా ఉవాచ పెద్దలు చెప్తున్నారు. అప్పుడే మనది కూడా ఈ హిందూ ధర్మములో శ్రీ స్కాంద పురాణ అంతర్గత ఉమామహేశ్వర సంవాద రూపముగా గురుగీతొచ్చి అక్కడే మనకి దక్షిణామూర్తి ద్వారా ఈ బోధ మనకి అందరికీ అందించారని చెప్పేసి మన పూర్వ పెద్దలు మనకు చెప్పడం, దాన్ని ఆధారంగా చేసుకొని మనం కూడా మన జన్మరాహిత్య స్థితి పొందాలని చెప్పేసి మనం కూడా గురు అనే ఒక నామాన్ని తలంచుకుంటూ ఎవరైతే ఉత్తమ గురువు ఉంటాడో ఆ గురువును మనం వెతికి ఆ గురువు దగ్గరకు వెళ్ళి ఆ గురువు దగ్గర మనము రెండు మంత్రాలు ద్వాదశి షోడశి అనే రెండు మంత్రాలను తెలుసుకొని ఆ మంత్రాల్లో ఉన్న మర్మధర్మాలను గురువు ద్వారా బాగా ఎతికి మన జన్మ కూడా సార్థకం చేసుకోవాలని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాం. మనందరం దాని గురిండే వచ్చాం కదా. మనకి సర్వాధ్యక్ష స్థానంలో ఉన్న ఆయన మన పంచదశి స్వామి చెప్పున్నారు, మనందరం ఇక్కడికి తిండికి వచ్చామా? కాదు, మన ఇంట్లో కూడా తిండి ఉన్నది. కానీ మనం అందరము నువ్వు పెద్దలు చెప్పిన మాటని రమణ స్వామి అన్నట్టు మూట కట్టుకొని ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చినాం. అయితే ఆ పెద్దల్లో మన గురువు ఒక పెద్ద, ఎంతమంది పెద్దలైనా మన గురువే మనకు పెద్ద. మన గురువు మనకి ఏ మంత్రం ఇచ్చాడు? ద్వాదశి షోడశి అనే రెండు మంత్రాలు ఇచ్చున్నారు. వందే గురు పదద్వంద్వం వాగ్మనోతీత గోచరం శ్వేతరక్త ప్రభాభిన్నం శివశక్త్యాత్మకం పరం. అంటే రెండు పదద్వంద్వాలు అంటే రెండు ద్వంద్వం, రెండు ద్వంద్వం అంటే రెండు, రెండు పదాలు ఏంటది? ఒకటి ద్వాదశి, ఒకటి షోడశి. ద్వాదశి ఏం చెప్తుందంటే అంతా సర్వం ఈ ఉత్త బట్టబయలులో ఏమీ లేదు అని చెప్తుంది. ద్వాదశి షోడశి ఏం చెప్తుందంటే అసలు మూలము లేని ఈ గుర్తెరిగే జగత్తే ఏమీ లేదని చెప్తుంది. ఆ జగత్తులో నువ్వు శరీరంతో ఉన్నావు కాబట్టి మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని మనకు పెద్దలు చెప్పున్నారు. అయితే మూలము లేని శరీరానికి మూలము లేకుండా చేసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చున్నాం. ఎప్పుడైతే మూలము లేని ఈ శరీరంతో కూడా ఈ జగత్తు మూలము లేకుండా మనం చేసుకుంటామో అప్పుడే మనకు జన్మరాహిత్య స్థితి కలుగుతుంది. కొంతమంది అంటున్నారు గురువు పాదం పడితే జన్మరాహిత్య స్థితి కలిగిపోయింది అంటున్నారు. గురు పాదం పట్టినంత మాత్రాన జన్మరాహిత్య స్థితి కలిగితే కొన్ని కోటాను కోట్ల మంది అచల సాంప్రదాయంలో ఉన్నారు. మరి దీక్షితుల వారు దీక్షితీములో కోటికి ఒక్కడని చెప్తున్నాడు. ఎందుకు కారణం చేత? కోటి మందిలో ఒకడు ఉన్నాడో లేడో అని మళ్ళీ చెప్తున్నాడు. అంటే ఎవరైతే విచారణ చేస్తారో ఆ విచారణ చేసిన వాళ్ళే జన్మరాహిత్య స్థితి పొందగలరని చెప్తున్నారు. మరి మంత్రం తీసుకున్నంత మాత్రాన జన్మరాహిత్య స్థితి కాదు. అయితే మంత్రం తీసుకుంటే కొన్ని పాపాలు హరించిపోతాయి.
అందులో అలాంటి పవర్ ఉంది. అది నిరంతరము మనం జపము తపము ద్వారా, జపం తపం అంటే ఏ సా ఆ బాహ్య సాధనలకి అల్లకుండా మనకి గురువు గారు ఏ మంత్రం ఇచ్చి ఉన్నారో అదే సాధన చేసుకుంటూ ఆ సాధనలోనూ మునిగి గురువు గారు చెప్పిన వాక్యాలని మనము జాగ్రత్తగా విని దాన్నే పఠిస్తేనే మనకు జన్మరాహిత్య స్థితి కలుగుతుంది. కాబట్టి అన్ని జన్మలలో మానవ జన్మ ఉత్తమని మన పెద్దలు చెప్పుతూ, ఈ మానవ జన్మలలో కూడా ఉన్న ఈ సకల సాంప్రదాయాల కంటే అచల సాంప్రదాయమే గొప్పదని హిందూ ధర్మంలో కూడా ఎన్నో ధర్మ సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ సాంప్రదాయాలన్నిటికంటే మన అచల సాంప్రదాయమే గొప్పదని ఎందుకు చెప్పినారంటే అవన్నీ మోక్షాన్ని చూపించే సాంప్రదాయాలు, అవి ఆత్మ వరకు తీసుకెళ్లే సాంప్రదాయాలు. ఇది ఒక్కటే ఆత్మకు అతీతమైన వస్తువు ఏదైతే ఉందో దాన్ని చూపించే సాంప్రదాయం కాబట్టి దీన్ని తెలుసుకుంటే జన్మరాహిత్యం కలుగుతుంది, మిగతా తెలుసుకుంటే మోక్షం పొందొచ్చేమో, మళ్ళీ ఉత్తమ జన్మ రావచ్చేమో. ఉత్తమ జన్మ రావచ్చు వస్తుంది, కానీ మోక్షం జన్మరాహిత్య స్థితి అయితే రాదు. ఒక్క నిజ గురువు నిజ గురువు దగ్గరికి వచ్చి తన తన పాద పంకజం అంటారు, అలాంటి కాళ్ళు పట్టుకొని తనుమన ధనములు దారబోసి మనం ఎప్పుడైతే గురువుకి మన నాలుగు శుశ్రూష ధర్మాలు ఆచరిస్తామో అప్పుడే గురువు, ఇందాక ఆయన చెప్పాడు, అతనికి దయ వస్తే అర నిమిషములో బోధ, స్థితి నీకు కుదిరించి సిగ్గు విడిచి కొలువు మా నీతి వంత అన్నారు. సిగ్గు విడిచి అంటే కొంతమంది ఏం చేస్తారంటే బస్సు ఎక్కినప్పుడు గురువు కనిపించాడు అనుకో, బస్సులో అందరూ చూస్తారని బస్సు ఎక్కినప్పుడు నమస్కారం చేయడం, దిగిన తర్వాత కుర్చీ మీద కూకుడు పెట్టి పూలదండేసి నమస్కారం చేసిన ప్రయోజనం లేదు. అక్కడికి అప్పుడు ఎప్పుడు కలిస్తే అప్పుడే నమస్కారం చేయాలి గురువుకి. అప్పుడే గురువుకి నీ మీద కరుణ కలుగుతుంది. నీ ఆ మానాభిమానాలు పోతే అతనికి కూడా దయ వస్తుంది. అప్పుడు నీకు అర నిమిషంలో బోధ చెప్తాడు, లేకపోతే నీకు తిప్పుతూనే ఉంటాడు కృష్ణ పరమాత్మ పన్నెండు సంవత్సరాలు తిప్పినట్టు. కాబట్టి మన పూర్వ పెద్దలు మనకి ఈ సాంప్రదాయాన్ని మనం వచ్చిన తర్వాత మనకేమని చెప్పారో ఆ వాక్యాలు కూడా మనం బాగా విచారణ చేస్తే కృష్ణప్రభు మనకి భద్రాది భగాది రాముల మాస్టరు మొదట జనులారా జనన మరణం అనే కందార్థంతో బ భలేగా ప్రారంభించారు సభా విజ్ఞాపనలో మొదటి కందార్థం. అయితే ఆ కృష్ణప్రభు ఏం చెప్తున్నాడంటే, ఆగామి కథ ఎట్లన బాగుగా విని వినిపింతు చెవులు పండువుగాగన్ ఆగమ నిగమోపనిషత్ సాగర మదితార్థమావల సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్ ప్రాగార్ధ చరమార్ధ యోగములకు సంయోగముగా వించి నే గుర్తెరిగేదంతా సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్. సాంగోపాంగము సాంగోపాంగం అంటే అర్థం ఏంటంటే పరిపూర్ణముగా పూర్తిగా సాంగోపాంగముగా నేను ఏదైతే ఎరిగానో ఆ ఎరిగేదంతా నీకు చెప్తున్నాను నాయన, ఏది విడిచిపెట్టకుండా చెప్తాను, మీరు వినాలని ఓపుకుంటే.
మీకు విన వినాలని మనసు కలిగితే గురువుగా ఉండి ఆయన చెప్తాను అంటున్నాడు. ఎవరు? కృష్ణప్రభు. అతను ఏం చెప్పాడంటే గురువు శిష్యుడు అనే ఒక ఇద్దరు రెండు పాత్రలు కల్పించి బోధ మొత్తం అతనే చెప్తున్నాడు. శిష్యుడు విన్నట్టు, గురువు చెప్పినట్టు ఆ పక్క కందార్థంలో చెప్తాడు. అయితే ఆగామి కథ ఎట్లనంటే ముందుకు వచ్చే కథ అంతా చెప్తున్నాను. నాయన మనం ఎందుకు ఇక్కడికి వచ్చినాము అంటే ముందు ముందు.